Welcome to Clue Today News. Medipalli, December పదకొండు. సమాజంలో సమయపాలన పాటించేవారు ప్రగతి సాధకులు కా కాగలరని లయన్స్ క్లబ్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలు లభించే సంతృప్తి వెల కట్టలేమని లయన్స్ ఇంటర్నేషనల్ మూడు వందల ఇరవై ఎఫ్ జిల్లా గవర్నర్ లయన్స్ కందుకూరు వెంకటరెడ్డి అన్నారు. మంగళవారం రాత్రి మేడిపల్లి సంపూర్ణ హోటల్ బ్యాంక్వెట్ హాల్లో జరిగిన లయన్స్ క్లబ్ మేడిపల్లి ప్రారంభోత్సవం ద్వారా ప్రధానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ జనగామ ద్వారా విస్తరింపబడిన ఈ క్లబ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జనగామ క్లబ్ అధ్యక్షుడు అధ్యక్షత వహించగా ఈ జిల్లా కలెక్టర్ను ప్రారంభించి ఇదే వేడుకలు ఈ కార్యక్రమంలో మేడిపల్లి లయన్స్ మెంబర్స్ వేముల నరేందర్, మనిచెల్ల లావణ్య గారు, బింగి భిక్షపతి గారు, మంకురి మహేందర్ గారు, ఉట్కూరి రాజు గారు, సావిత్రి, జయప్రసాద్, దుర్గా పటేల్, శారద గౌడ్, జాన్సన్, నరసింహాచారి, మహేష్, దాస నర్సయ్య, మరియాల సందీప్ పాల్గొన్నారు.